Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి చేపల డీప్ ఫ్రై అండి. కోరమీను చేప అయితే తీసుకొని వచ్చాము రైతు బజార్కి వెళ్ళి. అదైతే ఫైవ్ హండ్రెడ్కి ఏమో కేజీ అంట. ఒక హాఫ్ కేజీ తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు కట్ చేసి ఇచ్చారు కదండి, చాలా చండాలంగా కట్ చేసి ఇచ్చారు. అదంతా నీట్గా కడిగేసుకొని ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కున్నాము. ఆ తర్వాత నీట్గా కడిగిన తర్వాత ఒక డిష్లోకి తీసుకొని దాంట్లోకి పసుపు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు, మసాలా పౌడర్, ధనియా పౌడరు, గరం మసాలా వేసుకొని మొత్తం కలిపేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకొని ఆ తర్వాత వేయించుకోవాలన్నమాట. ముందే వేయించుకుంటే కొంచెం ముక్కలు పట్టకుండా ఉంటుంది. కొంచెం ముందుగానే మనం అన్ని మసాలాలన్నీ పట్టించి పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. అవన్నీ మొత్తం కలిపేసుకోవాలి. నాకు నాకైతే ఈ చేపల ఫ్రై అయితే నేనైతే భలే చేస్తానని అందరూ అంటారు, చాలా బాగుందంటారు. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చేసేదాన్ని, అమ్మ చేసినట్టే నేను కూడా చేస్తుంటాను. చూస్తున్నారు కదండి, ముక్కలు తల తోక అన్నీ వచ్చాయి. ఇవైతే కలిపేసుకొని చూస్తున్నారుగా, ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక అర్ధగంట తర్వాత మనం స్టవ్ పై బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం వేసి ఫ్రై చేయకూడదండి. ఎక్కువ ఆయిల్ అయితే మళ్ళీ మనం వేరే దాంట్లోకి వాడుకోవాలంటే కష్టమైపోతుంది కదా. ముక్క మునిగేంత వరకు ఆయిల్ వేసుకొని బాగా వేడైన తర్వాత ఒక్కో ముక్క తీసి నూనెలో అయితే వేసుకోవాలన్నమాట. నూనెలో వేసుకొని వెంటనే కదిలించకుండా ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత చిన్నగా చిన్న చిన్నగా అలా కదిలిస్తూ ఉండాలన్నమాట. అది అడుగు అంటకుండా ఊడిపోయి వస్తే తిరిగేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, అడుగు అంటకుండా తిరిగి తిరిగేసాము. మళ్ళీ ఒకసారి తిరిగేసుకుని ఈ రెండు పక్కల కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవడమేనండి. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. నేనైతే ఈరోజు చికెన్ కర్రీ చేశాను, పప్పుచారు చేశాను, చేపల ఫ్రై అయితే చేశానండి. మా పాప, మా అల్లుడు, నా మనవడు వచ్చాడు. ఇవైతే చేశాను. ఈ వీడియో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నంజుకోవడానికైనా స్నాక్లా తినడానికైనా బాగుంటుంది. అదేవిధంగా మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని ఇదే ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీకు ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వంటలన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. మీ అండ ఉంటేనే నేను ముందుకు పోగలను. చూస్తున్నారు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది రెండు మూడు రోజులు కాదండి, వన్ వీక్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలువ ఉంటుంది. మామూలుగా బయట పెడితే కనుక టూ త్రీ డేస్ అయినా బాగుంటుంది, మనం వాడుకోవచ్చు. Thanks for watching.